Friends, welcome to Bhavishya vlogs. అందరూ ఆ విష్ణుమూర్తి ఆశీస్సులతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోనైతే చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి తొలి ఏకాదశి 2025 సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది, ఆ రోజు స్వామివారిని ఎలా పూజించుకోవాలో చూద్దామండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మన వీడియో ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు లైక్ చేసి వీడియోనైతే చూద్దాం ఫ్రెండ్స్. మనకు 2025 సంవత్సరంలో తొలి ఏకాదశి పండుగ జూలై 6వ తారీఖు ఆదివారం అయితే వచ్చిందండి. ఈ ఆదివారం రోజు ఆ మహావిష్ణువుని ఎలా పూజించుకోవాలో చూసేద్దాము. అలాగే ఈ ఏకాదశి విశిష్టత గురించి కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా మనకు ఏకాదశి అంటేనే మహావిష్ణువుకి ఎంతో విశేషమైన రోజని చెప్పుకోవచ్చు. మనకి ప్రతి నెల కూడా 2 ఏకాదశులు వస్తూనే ఉంటాయి. మనకు సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తాయి. అందులో ఈ ఏకాదశి తొలి ఏకాదశిగా పిలుస్తాము. ఈ ఏకాదశి నుంచి మనకు పండుగలన్నీ కూడా మొదలవుతాయి. ఆషాఢంలో వచ్చే శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తాము. ఈ ఏకాదశిని మనము పూర్వమైతే విత్తనాల ఏకాదశి అని కూడా పిలిచేవారు పల్లెల్లో. అలాగే ఈ ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ ఏకాదశి రోజే మనకి శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలేకి వెళతారు కాబట్టి శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. అలాగే మరికొంతమంది పేలాల పండగ, అలాగే పేలాల ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈరోజు స్వామివారికి నైవేద్యంగా పేలాల పిండిని అయితే సమర్పిస్తారు. అలాగే ఇక్కడ మనకు తోచిన విధంగా ఇలా స్వామివారిని అయితే పూజించుకోవడం వల్ల ఆ రోజు మనకు ఆ విష్ణుమూర్తి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే నాకు తోచిన విధంగా స్వామివారిని ఇలా పూజ చేసుకొని మీకు కూడా చూపిస్తున్నాను. ఇక్కడ విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన తులసి దళాలతో స్వామివారిని అలంకరించుకున్నాను. అలాగే మనకు వీలైతే ఇలా చలివిడి దీపాన్ని కూడా స్వామివారి ముందు వెలిగించుకోవడం వల్ల చాలా అంటే చాలా మంచిది. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజు ఉపవాసంతో స్వామివారిని పూజించుకుంటే చాలా అంటే చాలా మంచిది. అలాగే మనము నైవేద్యానికి పానకము, వడపప్పు, ఇలా ముఖ్యంగా పేలాల పిండిని కూడా సమర్పించి చలివిడిని కూడా నైవేద్యంగా సమర్పించుకోవచ్చు మనకు వీలైన విధంగా. అలాగే మనకు దగ్గరలో రావి చెట్టు కనుక ఉంటే రావి చెట్టును కూడా పూజించుకోవడం వల్ల మనకు విష్ణుమూర్తి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.